ఆవిడ. అందుకు పెద్ద పెద్ద మాయావులు వాళ్ళనే తిప్పగలుగుతాడు పక్కన. అందుకు ఈవిడ మహామాయ, ఆ తల్లికి నమస్కారం చేసుకోవాలి. ఇలాగా మమ మాయా దురత్యయ అని గీతలో చెప్పినట్లుగా దైవీ ఏషా గుణమయి మమ మాయా దురత్యయ. నిజానికి ఆ శ్లోకం ఉందండి భగవద్గీతలో, ఎంత రమ్యంగా చెప్పాడు మహానుభావుడు. అయ్యా గుణమయమైనటువంటి నా మాయ, ఆయన మాయ అంటే ఆయన శక్తేగా, పరమాత్మ యొక్క శక్తే కదా, దాంతోనే ప్రపంచం నడుపుతున్నాడు. ఇది మహా కష్టమయ్యా దాటడం అన్నాడు. మొదటి వాక్యంలో దాటడం మహా కష్టమని భయపెట్టాడు. వెంటనే కిందటి వాక్యంలో వెంట దిగ్గానే మామేవయే ప్రపద్యంతే మాయామేతాంతరంతితే, దాటలేని మాయని నన్ను ఆశ్రయించిన వాడు దాటతాడు అన్నాడు. కనుక మనం చేయాల్సిన పని ఏమిటి? ఆశ్రయించడం. ప్రపద్యంతే ప్రపత్తి, అదొక్కడ తప్ప మరొకట్లేదు. అందుకే మహామాయని దాటాలంటే ఆవిడ కాళ్ళే పట్టుకోవాలి. అది వివరిస్తున్నారు ఇక్కడ. మహామాయ మహాసత్వ నామానికి వచ్చాం. ఇప్పుడు మహామాయ మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తి మహారతి. ఇప్పుడు మహాసత్వ, ఇక్కడ నుంచి మీరు చూస్తే సత్వ శక్తి మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధి మహాసిద్ధి. ఇక్కడ వరకు ఉన్న గుంపు ఒక్కసారి చూడండి. ఇందులో శక్తి, రతి, భోగము, సత్వము, బుద్ధి, బలము, ఐశ్వర్యము, వీర్యము, ఇవి మనం చూస్తూ ఉంటే ఇవి లోకంలో కనబడుతూనే ఉన్నాయి అందరికీ. శక్తి లేనిది ఎవరికి ఉంది? అలాగే బుద్ధి, బుద్ధిమంతులు చాలా మంది కనబడుతున్నారు. బుద్ధిమంతులు అంటే తెలివైన వాళ్ళు. ఎంతమంది తెలివైన వాళ్ళు ఉన్నారంటే జీనియస్లు, ఇంటలెక్ట్స్, ఇలా ఒక్కడు చెప్తూ ఉంటాం కదా, ఇంటలెక్చువల్స్, వీళ్ళందరూ మేధావులేగా. మరి ఇవన్నీ కూడా బుద్ధులు శక్తులు ఎవరికిలో? మరి అమ్మవారిని మహాబుద్ధి మహాశక్తిని చెప్పడం ఏంటి? ఇక్కడ ఈ మహాసత్వా నుంచి మనం పరిశీలించవలసిన ఒక విషయం ఉన్నది. ఇది కొంచెం ప్రయత్నిద్దాం. ఇక్కడ చూపిస్తున్నది ఒక కలెక్టివ్ ఫోర్స్, ఇది అర్థం చేసుకోవాలి. సమూహ శక్తి అనేటువంటిది ప్రపంచంలో అన్నీ ఉన్నాయి. అమ్మవారికి ఏం వర్ణిస్తున్నామో అన్ని ప్రపంచంలో ఉన్నాయి, కానీ ఇవన్నీ విడివిడిగా మనకు కనబడుతూ ఉన్నాయి. ఒకళ్ళు ఒక రకమైన బుద్ధి ఉంటుంది, ఇంకోళ్ళు మరొక రకమైన బుద్ధి. ఒకటిది భౌతిక శాస్త్రంలో బుద్ధి, మరొకటి కళల్లో బుద్ధి, ఆ కళల్లో కూడా ఒకటి సంగీతంలో, ఇంకోటికి శిల్పంలో, ఇంకోటికి నాట్యంలో, ఒక్కొక్కరికి ఒక్కొక్క బుద్ధిశక్తి ప్రకాశిస్తూ ఉంటుంది. అప్పుడు వాడు మనకి శరణ్యం అవుతున్నాడు. ఏది అవసరం వస్తే వాడిని వెళ్ళి అడుగుతున్నాం. అక్కడ ఆ బుద్ధిశక్తిగా అమ్మవారు ఉన్నారు కనుకనే మనకు పనికొస్తుంది. నిన్ననే చెప్పుకున్నాం, సృష్టిలో ఏది గొప్పదో, ఏది మనకు మేలు చేస్తుందో అది అమ్మవారు అని చెప్పుకున్నప్పుడు సృష్టిలో ఎక్కడ ఏ గొప్పతనం కనబడ్డా అది అమ్మవారి యొక్క స్వరూపమే. అదే మనకు రుద్రంలో కులాలేభ్య కర్మారేభ్యశ్చ భో నమః అని చూపిస్తున్నాడు. కుమ్మరివాడు చూడండి, కమ్మరివాడు చూడండి, వాళ్ళ పనులు మనం చూస్తూ ఉంటే ఆ మేధాశక్తికి నమస్కరించద్దు. ఆ బుద్ధిశక్తి ఎవరు? ఈశ్వరుడే. అదిగా చదువుతున్నాం రుద్రంలో, కుమ్మరి వాళ్ళ రూపంలో ఉన్నవాడు, కమ్మరి వాళ్ళ రూపంలో ఉన్నాడు, వేటగాళ్ల రూపంలో ఉన్నాడు, బుద్ధిశక్తులే కావా? కానీ ఇవన్నీ బుద్ధులు. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఈ బుద్ధుల్ని అక్కడక్కడ పరిమితంగా చూస్తున్నాం. కానీ ఇన్ని బుద్ధులకి మూలమైన బుద్ధి ఎవరిది?
ఆవిడిస్తేనే కదా వీళ్ళకి వచ్చింది. కనుక మనకి గొట్టాల్లోంచి నీళ్లు వస్తున్నాయి, ఎక్కడెక్కడ పైప్స్ లోంచి, ఈ గదిలో ఒక పైపు, ఆ గదిలో ఒక పైపు, ఈ పైపులో నీళ్లు, ఆ పైపులో నీళ్లు అంటున్నాం. ఇన్ని పైపుల నీళ్ళకి ఒకటే ట్యాంకు మూలం. అలాగే ప్రపంచంలో ఇన్ని రకాల జ్ఞానాలకి ఒకటే జ్ఞానం మూలం, అది ఆ తల్లి. ఇక్కడ ఇది కలెక్టివ్ ఫోర్స్, ఇది చూడాలి, ఇది విడివిడిగా చూడకుండా సమిష్టిగా చూడటం. అది మీరు ఇక్కడ నుంచి పరిశీలించవలసిన నామం. అది మహాశక్తి, మహారతి, మహాబుద్ధి. అంటే మనం చూస్తున్నవి శక్తి, రతి, బుద్ధి చూస్తున్నాం, కానీ మహా చూడాలి. అక్కడి నుంచే వచ్చింది, ఆ మూలాన్ని చూపిస్తున్నాడు. ఆ జ్ఞానమే ప్రపంచమంతా పరచబడి పంచబడి కనబడుతుంది. కనుక ఇక్కడ మహాశబ్దం కలెక్టివిటీ చూపిస్తున్నారు. ఇది మీకు పరిశీలించడానికి సప్తశతిలోకి వెళ్ళాలి మనం. యా దేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత, యా దేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత. అలాగే దృష్టి రూపేణ సంస్థిత, ఒకటి శక్తి రూపేణ సంస్థిత, మాతృరూపేణ సంస్థిత, నిద్రారూపేణ సంస్థిత, అన్ని మనకున్నవే అక్కడ చెప్తున్నారు. అవి అమ్మవారిని ఎందుకు చెప్తున్నాడు అంటే మహాశక్తి ఆవిడ లోకంలో అలా వ్యాపించింది, అది చూడవయ్యా. సర్వభూతముల యందు ఉన్నటువంటి ఏకశక్తిని పరిశీలిస్తున్నాం, అదే ఇక్కడ చూపిస్తున్నాం. అందుకే సప్తశతి రహస్యములు ఉన్నాయంటే ఏంటో ఇప్పుడు అర్థమవుతుంది కదా, గమనించుకుంటూ వెళుతూ ఉండాలి. అందుకే మహాసత్వ, మహాశక్తి, మహాసత్వ ఇక్కడ చెప్పడం ఏంటంటే, మనకి కడవలో తీర్చుకున్న నీళ్లు ఖాళీ అయిపోతే మళ్ళీ నది దగ్గరికి పరిగెడతాం. అలాగే మనకు కావలసిన సత్వము, మనకు కావలసిన శక్తి, మనకు కావలసిన బుద్ధి ఏవైనా లుప్తమైతే మహాశక్తి మహాసత్వం అని ఒక్కసారి పట్టుకుంటే అప్పుడు అవి నింపుతుంది ఆ లోపలికి. అందుకే మూలం తెలుసుకున్న వాడికి కావలసిన దొరుకుతూనే ఉంటుందండి. అది గ్రహించుకోవాలి, వాడికి ఆ కనెక్షన్ ఉంటుంది ఆ మూలంతో. అందుకే ఈ నామములతో మనం ప్రపంచంలో పరిమితంగా చూసేది ప్రతిదీ అమ్మవారి వెలుగే అని తెలుసుకుంటూ ఆ మూలమైన వెలుగుని పరిశీలించగలం. అందుకే ఇదంతా మనకి విచారణలో అటువంటి సమూహ శక్తి అని అమ్మను చూపిస్తున్నది. మహాసత్వ, సత్వం అంటే ఏంటి ఇక్కడ చూద్దాం. సత్వం అనే మాటకి సత్ సత్వము. సత్ అనే మాటకి మనం బోల్డ్ మార్లు చెప్పుకున్న అర్థాలు. సత్ అంటే ఉనికి, అలాగే సత్ అంటే ప్రాణం, సత్ అంటే బలం. మన ఉనికికి ఆధారమైనవన్నీ సత్తులే. అందుకే అలాంటి సత్తుతో కూడింది సత్వము. సత్వం అనగా ప్రాణము, బలము, ఉనికి, ఇవి అర్థములు. ఇప్పుడు మనం ఉండాలంటే మనకు ఉనికి కావాలి, మనకోటి ఉండాలి. కానీ అమ్మవారు మహాసత్వ, గొప్ప ఉనికి కలిగినది, గొప్ప ప్రాణశక్తిగా ఉన్నది, గొప్ప బలముగా ఉన్నది అమ్మవారు. అందుకే బలం బలవతాంచాహం, ఇదే మాటలు మనకి కృష్ణ పరమాత్మ గీతలో చెప్తున్నాడండి. బలవంతులో బలము నేను తెలుసుకో. ఎక్కడో భగవంతుడున్నాను వెతకడం కాదు. ఒక ఆయన అన్నాడు, నాకు భగవంతుడు కనిపించట్లేదండి అని. వెంటనే గురువు చెప్పాడు, భగవంతుడు కనిపించలేదు అనకయ్యా, కనిపించేదంతా భగవంతుడు అని తెలుసుకో అన్నాడు. ఇంతే, ఇటు తిప్పడం అయిపోయింది.
అది మనం భగవంతుని తెలుసుకోలేకపోతున్నాం. ఇందులో ఏ ఒక్కటి మనం తెచ్చుకున్నామండి? సృష్టిలో చూస్తూ ఉంటే అందరికి ఒకే శరీరము, అందరికి ఒకే కళ్ళు, ఒకే ఇవి చిత్రం. ఒకడు అద్భుతంగా పాడతాడు, ఇంకోటికి అది ఉండదు. అంటే వాడి యొక్క యోగ్యత బట్టి అమ్మ ఆ శక్తిని వాడికి పంపించింది కనుక శక్తి ఎవరు? అమ్మవారు. ఇలా మనం సృష్టిలో ప్రతిదీ గమనించుకుంటూ వెళ్తుంటే ఆవిడ మహాగా కనబడుతుంది. అందుకే బలం బలవతాంచాహం, అటువంటి బలం అమ్మవారి యొక్క స్వరూపము. మహాశక్తి. తర్వాత శక్తికి బలానికి తేడా ఏముంది? ఏదో తేడా లేకపోతే రెండు పక్క పక్కన పెడతాడా? శక్తి అంటే మహతీ శక్తి సామర్థ్యం అస్య ఇతి మహాశక్తి అన్నారు. అంటే శక్తి అనే పదానికి సమర్థత అని అర్థం. బలం ఉండడం ఒకటి, చెయ్యగలగడం ఒకటి. ఆ చెయ్యగలిగే సమర్థతకి శక్తి అని పేరు. అమ్మవారి దగ్గర ఉన్న శక్తి ఎలాంటిది? మహాశక్తి. అందుకే దేవాత్మ శక్తి స్వగుణైర్నిగూఢాం అని శ్వేతాశ్వతర ఉపనిషత్తులో మంత్రం ఉన్నది. దేవాత్మ శక్తి స్వగుణైర్నిగూఢాం, సర్వదేవతల యందు ఉన్నటువంటి శక్తి ఆవిడ. మనలో కూడా శక్తిగా ఉన్నది, కానీ మనలో గూఢంగా ఉంది ఆవిడ. ఎందుకంటే అది ఆవిడదని తెలుసుకోలేకపోతున్నామంటే గూఢమేగా. అందు గూఢంగా ఉన్నటువంటి శక్తిగా అంతటా ఉన్నది కనుక మహాశక్తి. సృష్టిలో ఎవడైనా ఏదైనా చెయ్యగలుగుతున్నాడంటే ఆ తల్లి దయ్యేనండి. అందు మహాశక్తి, అన్నీ చేయగలిగిన ఆవిడ ఆవిడ. అందుకు మహాశక్తి అని చెప్పడంలో విశేషం ఇది. ఆవిడకున్న శక్తి ఎలాంటిది అంటే ఆవిడకున్న శక్తితో పోల్చడానికి మరొక శక్తి లేదుట. నతత్ సమశ్చాభ్యధికశ్చ దృశ్యతే. అమ్మ శక్తితో సమానముగానే అధికముగానే లేదంటే అది మన మహాశక్తి కాదు. అందు గొప్ప శక్తి, సమూహ శక్తి, పెద్ద శక్తి, పరబ్రహ్మ శక్తి. మహా అన్నప్పుడు అన్నిటికీ అదే నిర్వచనం చెప్పుకుంటూ వెళ్ళాలి, ముందే చెప్పుకున్నాం. అలాగా సృష్టిలో ఏది చూసినా ఒక ఔషధం పుచ్చుకున్నాం, ఔషధంలో రోగహర శక్తి అమ్మవారు, సూర్యుడిలో వెలుగు శక్తి అమ్మవారు, అలా ప్రతి దాంట్లోని అగ్ని యందు దాహక శక్తి అమ్మవారు, చంద్రికలో ఆహ్లాద శక్తి అమ్మవారు, ఒక విద్వాంసుల్లో విద్య అమ్మవారు. ఇలా సృష్టిలో ప్రతి దానిలో కనబడుతున్న శక్తి అంతా అమ్మవారే. మహారతి, ఇది గొప్ప మాట. రతి, రతి అంటే ఆసక్తి, ప్రీతి అని అర్థం. సృష్టిలో రతి అనేది లేనిది ఎవరికి? అందరికీ రతి ఉన్నది. రతి తప్పేమీ కాదు. అందుకు ప్రతి వారికి రతి అనేది ఉంటుంది. రతి అనగా ఆసక్తి, ప్రీతి. ఈ మహానుభావుడు ఆ స్వామి యొక్క శివనాట్య స్తోత్రం రచిస్తూ రతి ప్రతిక్షణం మమ అంటాడు. అక్కడ రతి అంటే ఏమిటి అర్థం? రతి అంటే ఆనందించే లక్షణాన్ని రతి అంటారండి. ఇది తెలుసుకోవాలి. ఆనందించే లక్షణం. ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలో ఆనందిస్తుంటారు. ఒకడికి కర్ణాటక సంగీతం వింటూ ఉంటే రతి, ఇంకోటికి అది వింటే అబ్బా చాలా చేతి ఉంగినట్టే, ఇంకోటికి మరొకేదో సంగీతం ఊగిపోయే సంగీతం వింటే వాడికి దానిలో రతి. కొందరికి ఉత్తమమైన కావ్యములు శాస్త్రములు చెప్తూ ఉంటే రతి, కొందరికి అది బోరు, వాళ్ళకి కావలసింది లౌకిక కథలు ఎంటర్టైన్మెంట్లు వాళ్ళకి రతి. అంటే రతి అనేది అక్కడ ఉంది, ఇక్కడ ఉంది. సంస్కారం చేత అది స్థానములు మారుతుంది తప్ప రతి మాత్రం ఒక్కటే. అది రతి అనే గుణంగా మీరు చూస్తే గొప్పదే, ఆనందించే లక్షణం గొప్పది. అది దేనికి ఆనందించకపోతే అదొక జబ్బు. అది అవునా లేదా? అందుకే మహానుభావుడు వివేకానంద చెప్పాడు, సోమరి కంటే దొంగనయం అన్నాడు. వాడికి ఏదో ఒక యాక్టివిటీ ఉంది, అందుకే ఈ మధ్య దొంగతనాలు మొదలెట్టానండి అన్నాడు ఒక ఆయన. అదే అర్థం. దాని అర్థం ఏంటి? ఏది చేయకుండా కంటే ఏదో ఒకటి ఆ చైతన్యం అనేది ఉందని, ఆ చైతన్యం ఉందని చెప్పడానికి అది ఒకటి తెలియజేస్తుంది. అందుకే ఆనందించే లక్షణం గొప్పది. ఆనందించే లక్షణం అనేది వాడి యొక్క కర్మవాసనలు బట్టి ఉత్తమమైనవా అనుత్తమమైనవా అని తర్వాత విషయం. ఈ ఆనందించే లక్షణం అనేది అమ్మవారి అనుగ్రహం, చైతన్యం ఉంటేనే వస్తుంది. అందుకే ఈ రతులన్నీ మనం చూస్తున్నాం, కానీ గొప్ప రతి అమ్మవారి యొక్క స్వరూపము. గొప్ప రతి, గొప్ప రతి అంటే మళ్ళీ ఇందాక చెప్పినట్లుగా గొప్ప విషయముల యందు రతి, గొప్ప వాటి యందు రతి. అలా గొప్పవి అంటే పరబ్రహ్మము కదా, పరబ్రహ్మము యందు రతి అంటే పరబ్రహ్మము యందు ప్రీతి. ఆయన గురించి చెప్పిన, ఆయన గురించి విన్నా, ఆయన గురించి అన్నా, ఆయన గురించి అనుకున్న ఆనందం కలిగిందనుకోండి, ఆ రతి పేరు మహారతి. ఆ మహారతి అమ్మవారి యొక్క స్వరూపము. ఇది తెలుసుకోవాల్సినది. పైగా అమ్మవారికి మహారతి ఉందిట. ఏమిటా రతి అంటే తన వాడైన శివుని యందు పరమరతి ఆవిడికి. అదే మహారతి అంటే శివుని యందు అత్యంతమైన ఆసక్తి కలది, ఇది అర్థం. ఎందుకంటే ఆయన మహచ్చబ్దవాచ్యుడు పరబ్రహ్మ కదా, అని పరమేశ్వరుని యందు ప్రీతి కలది. ఎంత ప్రీతి లేకపోతే అన్నీ వదిలిపెట్టి అంత తపస్సు చేస్తుందండి. శివుణ్ణి యందు ఆనందించడం ఆవిడికి స్వభావం. అందుకే నిజభర్తృముఖాంభోజ చింతనాయై నమో నమః. ఆవిడ పని ఏమిటంటే ఎప్పుడు తన భర్త యొక్క ముఖాన్ని ధ్యానిస్తూ ఆనందిస్తూ ఉంటుంది. అందుకే అమ్మ శారదాదేవి కూడా ఆవిడ పక్కన సంగీతం పాడేటప్పుడు శివుడు పాట పాడితేనే ఆవిడికి ఇష్టం. అందుకని ఇంకేదో లాకాయ లోకాయ లోకం పాట పాడతారంటే ఆవిడకి ఇష్టం లేదు. అంత సరస్వతీదేవి వీణ మీటినా పశుపతి, ఆ పశుపతి యొక్క కథలు చెప్పారట. అది అందుకే సౌందర్యలహరిలో శంకర భగవత్పాదుల వారు శివ అని మొదలుపెట్టారు. అనగానే అమ్మవారు వింటారని. ఆవిడ అంత రతి, అందుకే మహారతి, పరబ్రహ్మము యందు ఉన్న రతి అమ్మవారి యొక్క స్వరూపము. ఇది ఒక అర్థం. అందుకు ప్రతి వారికి పరమాత్మ యందు రతి కలిగిందంటే వాళ్ళలో అమ్మవారు సరిగ్గా ఉన్నారని అర్థం. మరి మిగిలిన మీరే చెప్పారు కదా ఆనందించే లక్షణం అంతా అమ్మవారే అని. కానీ మసిపూసినటువంటి అద్దంలో దీపంలా ఉంటుంది అక్కడ, స్వచ్ఛమైన అద్దంలో దీపంలా ఉంటుంది ఇక్కడ. ఎక్కడ? పరబ్రహ్మ యందు రతి కలవారు. ఇది తెలుసుకోవాల్సింది. ఉపాధి భేదం చేత అలా చెప్తున్నాం, కానీ అందరిలో రతి రూపిణిగా అమ్మవారి ఉన్నారు. ఇంకొక అర్థం చెప్పారండి మహారతికి, చాలా విశేషం. అదేమిటంటే మహాత్ముల చేత ఆసక్తి కలది అని. అంటే మహాత్ములైన వారందరూ అమ్మ యందే ఆసక్తి కలిగి ఉంటారు. వారికి అమ్మవారి గురించి విన్నా, అమ్మవారి గురించి అన్నా, అమ్మవారి గురించి చెప్పినా చెప్పుకున్నా పరమానందం. కనుక వాళ్ళ రతి ఎక్కడున్నది? అమ్మవారి యందుంది. అలాగా మహాత్ముల చేత ఆసక్తి పొందించేటటువంటి వారి చేత ఆసక్తి తన యందు కేంద్రీకరించుకునే తల్లి. అందుకే వారినే మహానుభావులు అన్నారు. ఎవరు? త్యాగరాజస్వామి వారు. వారి రతి ఎక్కడుంటుందయ్యా అంటే ఒక్కసారి హొయలు మీర నడలు గల్గు సరసుని సదా కనుల జూచుచును పులక శరీరులై ఆనందపయోధి నిమగ్నులై ముదంబునను యశము గలవారెందరో మహానుభావులు. ప్రేమ ముప్పిరుగుని వేళ నామము పలికేవారు ఎందరో మహానుభావులు. ఆ పరమాత్మ గురించి చెప్తే చాలు వాళ్ళకొక్క ఆనందం కలుగుతుంది. కనుక వాళ్ళు దేని యందు ఆనందిస్తున్నారు?
అది ఆ ఆనందాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. అందుకు వారు మానస సంచరరే బ్రహ్మణి, మానస సంచరరే అంటూ ఉంటారు. బ్రహ్మమనందే మనస్సు తిరుగుతూ ఆనందిస్తూ ఉంటారు. అందుకే మమ రతి సాంబే పరబ్రహ్మణి అంటారు అప్పయ దీక్షితుల వారు. నా రతి ఎక్కడుండాలి? నాకు ఆనందించే లక్షణము సాంబే పరబ్రహ్మణి, పరబ్రహ్మ అయిన సాంబుని యందు ఉండుగాక మమ రతి. రతి ప్రతిక్షణం మమ అంటాడు మహానుభావుడైన దశకంఠుడు. ఎల్లవేళల ప్రతిక్షణం నా రతి ఆ జటాకటాక సంభ్రమ భ్రమ నిలింప నిర్జరీ విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని దగద్దగ దగజ్వలల్లలాట పట్టపావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. వాడి యందు ఉండాలి ఎల్లవేళల రతి. అలాగా మహావిషయమునందు రతి అమ్మవారి యొక్క రూపము. అది మహాత్ముల చేత అమ్మవారి యందు రతి కలుగుతూ ఉన్నది వారికి. అది మహారతి. మహాభోగ, గొప్ప మాట, గొప్ప భోగము కలది. భోగమనగా అనుభవం. దేన్నైనా భోగం అనొచ్చు, కానీ సుఖాన్ని భోగించేటప్పుడే మనం భోగం అనే వ్యవహారంలో చూపిస్తాం. అందుకు భోగ శబ్దము సుఖానికి ధనానికి రెండిటికి వర్తిస్తుంది. గొప్ప సుఖము గొప్ప ధనము కలిగినది అని అర్థం. మహాభోగ అంటే గొప్ప సుఖం గొప్ప ధనం కలిగిందిట. నిజానికి ఆవిడ దగ్గర లేకపోతే ఎక్కడున్నాయండి అన్ని భోగములు? ఒక్కసారి ఆవిడ భోగం చూడాలి. ఆవిడకి సేవకులు ఎవరో తెలుసా? ఒక్కసారి మణిద్వీపంలో ఒక ఆవరణ అంతా కూడాట అమ్మవారి సేవకులు ఉంటారట. వాళ్ళ పని ఏమిటి అంటే వాళ్ళ కాలనీ అమ్మవారికి అలంకారాలు చేసేవారికంటూ కాలనీ ఉందండి. వాళ్ళు అనంగ కుసుమ, అనంగ మేఖల, వీళ్ళ పని ఏమిటంటే అమ్మవారిని అలంకరించిన వాళ్ళు. ఈ అలంకరిస్తున్నందుకు వాళ్ళకి సర్వెంట్స్ కొన్ని ఒక్కొక్కరికి 1,00,000 మంది ఉంటారట. మీరు ఆలోచించుకోండి ఇక్కడ. వీళ్ళ పని ఏమిటంటే వాళ్ళ చెప్పుకోవడం, వాళ్ళన్ని చెప్తూ ఉంటే అన్ని చక్కగా అమర్చుకుంటూ ఉంటారు. వాళ్ళ పని పొద్దుట్లేచు నుంచి అమ్మవారికి కావలసిన అమర్చుకోవడమే. ఆ మణిద్వీపంలో ఉన్న దివ్యమైన ఉద్యానవనాల్లోకి వెళ్ళి కావలసిన పువ్వులు ఏరుకోవడం, దళాలు ఏరుకోవడం, అలాగే సుగంధములు సమకూర్చుకోవడం, ఆవిడకి కావలసినవన్నీ ఏర్పాటు చేయడం, ఆవిడకి కావలసినటువంటి ఆ లేపనాలు మొదలైనవన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరతారు వీళ్ళందరూ ఆభూషణ మండపానికి అమ్మవారికి. వాళ్ళు కూర్చుని అమ్మవారిని అలంకారం చేస్తారు. ఎక్కడ ఒక్క అలంకారం కూడా తగ్గకూడదు. శిరస్సు నుంచి పాదం వరకు ప్రతి అలంకారము అమ్మవారికి ఉండాలి. ఆ పక్కన వింజామరలు వీచేవారు, చామరములు పట్టేవారు, ఛత్రం పట్టేవారు. ఇలా ఒక్క భోగానికి కొదవలేదు అమ్మవారి దగ్గర. చూస్తే ఇలా ఇంతమంది చేత గొప్ప గొప్ప భోగములతో సేవించబడుతోంది గనక మహాభోగ, ఇది అర్థం. ఆ భోగాలు ఎంత దివ్యమైనవి! అంతేకాదు సృష్టిలో అన్ని భోగముల యొక్క సమిష్టి స్వరూపిణి. అమ్మవారి అనుగ్రహం లేకపోతే భోగం దొరకదండి. ఇవాళ మనం ఒక భోగాన్ని అనుభవిస్తున్నాం అంటే అమ్మవారి అనుగ్రహమే. ఎంతమంది ఎండలో నడిచి నడిచి వాహనాలు దొరక తిరుగుతుంటే మనం ఇవాళ చల్లగా ఒక కారులో కూర్చొని తిరుగుతున్నాము అంటే అది అమ్మవారి అనుగ్రహం.
భోగాలు తప్పేం కాదు, ధర్మబద్ధమైన భోగం. నువ్వు యాచించి పాపం చేయకుండా దొరికే భోగం అనుభవించవచ్చు. అది నీవు అమ్మవారి అనుగ్రహంగా అనుభవించంతే. అది అనుభవిస్తున్నంతసేపు అమ్మవారి ప్రసాదం అనుకో. ఇలాగా ఆ తల్లి దయుంటేనే ఈ భోగములన్నీ లభిస్తాయి. ఒక మంచి శయ్య దొరికిందన్నా, ఒక మంచి ఇల్లు దొరికిందన్నా, ఒక వస్త్రం దొరికిందన్నా అది అమ్మ దయ. ఆ దయ వల్ల ఇవన్నీ లభిస్తున్నాయి. అందుకే సృష్టిలో కొందరికి అవి లేవు, కొందరికి ఉన్నాయి. ఎందుకు? వారు చేసుకున్నటువంటి పవిత్రమైన పుణ్యకర్మల ఫలంగా అమ్మవారు వారికి ఆ భోగాన్ని ఇస్తున్నారు. అందుకు ఆ తల్లి ప్రసాదం అని ఎవడైతే భావిస్తాడో వాడికి ఆ భోగాలు ఎప్పుడు కూడా ఆనందాన్ని కలిగిస్తాయి. ఇది భోగ, మహాభోగ శబ్దానికి చెప్పుకున్న అర్థం. మహేశ్వర్య, గొప్ప ఐశ్వర్యములు కలది. ఇంకా అమ్మవారి ఐశ్వర్యాన్ని గురించి చెప్పాలండి. ఆ మణిద్వీపంలో ఆవిడ ఇల్లే చింతామణి గృహములు, ఇంకా ద్వీపమే మణిద్వీపం. అందులో కిసకరేణు దొరికితే చాలు మనం ఎన్ని నగలు నటనలు చేయించుకోవచ్చు. అంత మణుల ద్వీపం అది. అలాంటి మణిద్వీప వాసిని ఆవిడ ఐశ్వర్యాలకు కొదవేమిటి? ప్రపంచంలో సర్వ ఐశ్వర్యములు ఆవిడివే. అందుకే ఐశ్వర్య శబ్దానికి రెండు అర్థములు ఉన్నాయి. ఒకటి విభూతులు, ఇంకొకటి ఈశ్వరత్వం. విభూతులు అంటే సంపదలు మొదలైనవి. అలాగే ఈశ్వరత్వము అంటే అధికారం. మహా ఐశ్వర్యం అంటే గొప్ప అధికారము కలది. ఈశ్వరస్య భావం ఐశ్వర్యం, అధికారము కలిగినది అని అర్థం. ఇప్పుడు ఆవిడకున్న అధికారాల గురించి చెప్పాలా? ఈశ్వరులకు కూడా ఈశ్వరి, అటువంటి తల్లి అంటే గొప్ప ఈశ్వరి. అలాగే ఆవిడకున్న ఐశ్వర్యములా కొదవలేవు. ఆవిడ అనుగ్రహం ఉంటే మనకు అష్టైశ్వర్యాలు వస్తున్నాయి. అష్టైశ్వర్యాలు ఇష్ట సంపదలు అని అంటూ ఉంటాం. అష్టైశ్వర్యం అంటే దాసులు, అలాగే భృత్యులు. దాసులు అంటే ఎప్పటికప్పుడు మన పని చేసి పెట్టేవాళ్ళు దాసులు. భృత్యులు అంటే మనం ఇచ్చే డబ్బుకి పనిచేసేవాళ్ళు భృత్యులు. అలాగే సుతులు, బంధువులు, వస్తువులు, వాహనాలు, ధనాలు, ధాన్యాలు, ఇవి అష్టైశ్వర్యములు. ఇవి ఆవిడ దయ ఉంటే అందరికీ లభిస్తున్నాయి. అసలు వాటన్నిటి యందు ఆవిడ ఉంది మహేశ్వర్య. ఈ నామాలు అనుసంధానిస్తూ ఉంటే మన చుట్టూ ఉన్న ఐశ్వర్యాలు అమ్మగా కనబడతాయండి. అది కావలసింది మహేశ్వర్య. అంతేకాదు, మహేశ్వర్యం అంటే మరొక అర్థం చూడండి, రెండు చూపిస్తున్నాడు. ఐశ్వర్యముల్లో మహేశ్వర్యం అనేది ఏంది అనాలి. మహాశబ్దం చెప్పేటప్పుడు చూడాలి. మామూలు ఐశ్వర్యములు అంటే కర్మ పరిమిత కాల భోజ్యాని అన్నాడు. చాలా గొప్ప విశేషం చూడండి, కర్మ పరిమిత కాల భోజ్యాని. కర్మ పరిమిత కాలభోజ్యము అంటే ఇదివరకు నువ్వు చేసుకున్న కర్మల బట్టి నీకు ఇప్పుడు ఐశ్వర్యం వచ్చింది. అది ఎంతవరకు ఉంటుంది? ఆ కర్మ వేగం ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఉంటుంది, అంతే కదా. ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయని సామెతలు మనం చూస్తూ ఉంటాం. అందుకే మహాత్ములైన వారు దేనికి లొంగిపోరు. ఇది ఒకప్పుడు చేసుకున్న పుణ్యకర్మ వల్ల వచ్చింది, అది ఎంతవరకు ఉందో అంతవరకు ఉంటుంది, తర్వాత పోతుంది. అది వాళ్ళకి తెలుసు అంతే. అందుకే ఇవన్నీ కర్మ పరిమిత భోజ్యం.
కనుక ఇప్పుడున్నవి ఎంతకాలం ఉంటాయో తెలియదు. ఈ జన్మలో ఇంత సంపన్నుడు వచ్చే జన్మలో గర్భదరిద్రుడు అవచ్చు, మనం చెప్పగలమా? అందుకు మనం అనుభవించే ఐశ్వర్యములన్నీ కూడా కాల పరిమిత భోజ్యములు. ఈ విషయాలు తెలిస్తే ఇంకా అహంకారం ఉంటుందండి ఏ ఐశ్వర్యానికైనా? అందుకే ఆధ్యాత్మిక భావన ఉన్నవాడు సరిగ్గా బతకగలడంటే ఇదే అర్థం. అంతేకాదు, కర్మపరిమిత కాల భోజ్యములు భూలోక ఐశ్వర్యములే కాదు, ఏ లోక ఐశ్వర్యములైనా అంతే. నిన్న మనం చెప్పుకున్న ఇంద్రాది లోక ఐశ్వర్యములు కూడా క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఇవి కర్మ పరిమిత కాలభోజ్యములే. ఇవి మహేశ్వర్యాలు అనడానికి లేదుట. మహేశ్వర్యము అంటే కేవలం మోక్షము, పరబ్రహ్మ ప్రాప్తి. అమ్మ పాదములు లభించితే అదే గొప్ప ఐశ్వర్యం. ఎందుకంటే ఆ ఐశ్వర్యానికి కర్మ పరిమితి లేదు, అది కర్మ వల్ల వచ్చేది కాదది. అది జ్ఞానాదేవహి, యోగము వల్ల జ్ఞానం వల్ల లభిస్తున్నది. అందుకు అదొక్కటే మహా ఐశ్వర్యం. అపరిమిత ఐశ్వర్యం అనగా మోక్ష సుఖము. ఆ మోక్ష సుఖమే మహేశ్వర్యము. ఆ మోక్ష సుఖం అమ్మవారి యొక్క రూపం గనక మహేశ్వర్య. అందుకే ఆ మోక్ష సుఖం ఆవిడే ఇవ్వగలదు, ఆవిడ రూపం. ఎందుకంటే కాంతి స్వరూపమైన దీపమే మనకు కాంతిని ఇవ్వగలదు, మోక్ష స్వరూపిణైన అమ్మవారే మనకు మోక్షం ఇవ్వగలరు. ఇది తెలుసుకుని మహేశ్వర్య భావ నామాన్ని ఇంత చక్కగా భావన చేయాలి. అందుకే ముక్తిని ప్రసాదించున్నది, ముక్తి రూపమైనది అని దీనికి అర్థం మహేశ్వరి శబ్దానికి. అందుకు ఒక్కదానికి ఎన్నెన్ని భావాలు చేయాలి, ఇన్ని అర్థాలు చెప్పేమంటే అర్థం, ఇన్ని రకాలుగా భావించాలి ఆ నామాన్ని. మహావీర్య, మహాబల. ఇందాక సత్వము అన్నప్పుడు ప్రాణశక్తి, ఉనికి ప్రాణశక్తి. ఇక్కడ బలము వీర్యము రెండు చూపిస్తున్నాడు. నిజానికి ఇవన్నీ దగ్గర దగ్గర పదములే, కానీ కించిత్ భేదాలు ఉన్నాయి, పరిశీలిద్దాం. మహావీర్య, వీర్యము అనే మాటకి వీర్యం శుక్రే ప్రభావేచ తేజ సామర్థ్యరోరపి అని ఇక్కడ చూపిస్తున్నారు. వీర్య శబ్దానికి అర్థం ఏంటంటే ఉత్పత్తి కారణమైన శక్తి, ఉత్పత్తి కారణం శక్తి అని అర్థం. దేన్నైనా ఉత్పత్తి చేయగలిగే శక్తిని వీర్యమును అని అంటున్నారు. అందుకే ఆవిడ మహావీర్య. ఎంత ఉత్పత్తి చేస్తుందంటే అనంత ప్రపంచాన్ని త్రికాలాల్లోని సృష్టిస్తున్నది, చతుర్దశ భువనాల్ని ఉత్పత్తి చేయగలిగిన శక్తి ఆవిడదట. అందుకే పరబ్రహ్మ స్వరూపము ఈ మాయ ద్వారా, ప్రకృతి ద్వారా అనంతమైన విశ్వాన్ని సృజిస్తున్నది. అందుకే తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజప్రదపిత అని పరమాత్మ గీతలో చెప్తున్నాడు. మహద్యోని అనగా ప్రకృతి, మహత్. ఈ మహత్ యందు ఈశ్వర శక్తి ప్రవేశించి ఈ జగత్తంతా నిర్మాణం అవుతుంది. కానీ జగన్నిర్మాణం చెయ్యగలిగినటువంటి ఉత్పత్తి సమర్థత ఉంది గనక మహదుత్పత్తి కారణం అవిద్యాలక్షణం వీర్యమస్యాహ ఇది మహావీర్య అని మహావీర్య శబ్దానికి అర్థం చూపిస్తున్నారు. మహాబల, దీనికి విశేషంగా మన ఇందాకే బలం గురించి చాలా చెప్పుకున్నాం. మళ్ళీ ఇక్కడ ఎందుకండి చెప్పాడు అంటే బలం అనే మాటకు అనేక అర్థాలు ఉన్నాయి. బలము అంటే సైన్యము అని కూడా అర్థం. మహాంతి సైన్యాని బలాని యస్యాహ. అమ్మవారి దగ్గర గొప్ప బలములు ఉన్నాయట. ఏమిటండి బలములు? భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్విత, భండ సైన్య వధోద్యుక్త శక్తి సేనా సమన్విత అని చెప్పినప్పుడు అర్థం ఏంటి? లెక్కలేని సైన్యములు, మొత్తం శ్రీచక్రం నిండా సైన్యములే. ఇన్ని సైన్యాలు పెట్టుకుని బిందువులో ఆవిడ కూర్చుని ఉంటుంది, చుట్టూ సైన్యములే. అందుకు అంత మహాబలము కలది. అమ్మవారిని తలంచుకుంటే ఆవిడ బలగానికి బలానికి, ఈ బలం నుంచి మన బలగం అనే శబ్దం వచ్చింది.
అందుకే అంత బలగం ఉందండి ఆవిడికి, అందుకే అంత బలగము కలది. మహాబుద్ధి అన్నాడు ఇక్కడ. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత. సృష్టిలో ప్రతివాడి బుద్ధి శక్తి ఆవిడే. అంటే ఆవిడ ఎంత బుద్ధి అండి. అందుకు ఏ బుద్ధి కావాలన్నా ఆవిడకి దండం పెట్టాల్సిందే. అయ్యా మీరు చెప్పింది ఏం అర్థం కాలేదు, నిన్న ఎవరో పాపం అంటున్నారు, అర్థమైన అర్థం వేరు కూర్చుని వచ్చేస్తున్నామండి, చాలా సంతోషం. ఆ పనైనా చేస్తే ఆవిడకి దయపుట్టి ఎప్పుడైనా అర్థమయ్యేటట్టు చేస్తుంది ఆవిడ. ఎందుకంటే ఆ బుద్ధి ఆవిడ కదండి, చెప్పేవాడికి చెప్పించే బుద్ధి ఆవిడే, వినేవాడికి వినిపించే బుద్ధి. కొందరు వస్తారు, అబ్బా ఎంత ఆనందం ఎక్కడా లేదండి, బాగా అర్థమైపోతుందండి, దేనికి నవ్వాలో దేనికి ఏడవాలో తెలియదు. ఈ అన్నందుకు సంతోషించాలా అన్నందుకు బాధపడాలో తెలియదు, ఆవిడకి దండం పెట్టుకోవడం తప్ప. ఎందుకంటే చెప్పించే బుద్ధి ఒకడికి ఇస్తుంది, వినే బుద్ధి మరికొందరికి ఇస్తుంది, విన్న వాళ్ళలో అర్థం చేసుకున్న బుద్ధి కొందరికి ఇస్తుంది. అందుకే బుద్ధిని ఇవ్వమ్మా అని దండం పెట్టుకుని శారదా శారదా అంబోజ వదన అని దండం పెట్టి కూర్చుంటున్నాం. నేను ఎంత శారదకి వందనం చేసుకోవాలి, మీరు అంతే చేసుకోవాలి. అందరం చేసుకుంటేనే మహాబుద్ధి, అందరికీ బుద్ధినిచ్చే తల్లి. అందుకు గొప్ప జ్ఞానం. ఒక్కసారి ఆలోచించితే లోకంలో మనం ఎవడైనా ఒక అద్భుతమైన శిల్పం చెక్కితే, ఎంత బాగా చెక్కాడండి, ఎవడు చెక్కాడు అని వెంటనే అడుగుతామా లేదా? ఒక అద్భుతమైన పెయింటింగ్ చూస్తే ఎవరో చూడండి అంటే సంతకం ఉంది చూడండి అంటారు. గొప్ప పుస్తకం చదివితే రైటర్ ఎవరో చూస్తాం. ఒక అద్భుతమైన ఒక చిన్న శిల్పం చూస్తేనే కర్త ఎవడో వెతుకుతున్నామే. విశ్వమనే అద్భుతమైన శిల్పాన్ని చూసి కూడా కర్త ఎవరైనా ఎందుకు వెతకడం లేదో ఆలోచించండి. ఎవరూ లేకపోతే సూర్యోదయం ఏంటి, చంద్రోదయం ఏంటి, ఎంత అద్భుతం, ఎంత అద్భుతం. భూమిలో అడుగడుగునా అద్భుతమే. అద్భుతాన్ని అనుభవించడం చేతకాని పరిస్థితిలో మనం ఉన్నాం. లేకపోతే ఒక విత్తనం అలా విచ్చుకుని అంకురమే ఒక మహావృక్షం అవడం అద్భుతం కాదా? నేను పొద్దుటి వరకు కనబడిన మొగ్గ సూర్యకాంతి తగిలితేనా మొగ్గ కాస్త విచ్చుకుని పువ్వు అయిపోవడం, పువ్వులో ఎప్పుడూ కనీ వినని వర్ణములు కనబడడం అద్భుతం కాదా? చెట్టంతా చేదై పండు తీయగా ఉంటుంది, అది అద్భుతం కాదా? అంతెందుకంటే రెండు గోళీకాయలకి ఇంత చూడడం అనే శక్తి అద్భుతం కాదా? కానీ ఇంత అద్భుతమైన జ్ఞానం ఎవరు పెట్టారు లోకంలో? అది మహాబుద్ధి. ఇది జ్ఞానం. సృష్టిలో అన్నిటి యందు ఆ జ్ఞాన రూపంగా వ్యాపించింది. మీ జ్ఞానం నా జ్ఞానం తయారు చేయలేదు ప్రపంచాన్ని, ఈశ్వర జ్ఞానం తయారు చేసింది. ఆ ఈశ్వర జ్ఞానమే మహాబుద్ధి అని నమస్కారం చేసుకోవాలి. అందుకు ఈ తల్లి మహాబుద్ధి మహాసిద్ధి. తర్వాత మాట, సిద్ధులన్నీ ఈవిడి స్వరూపాలే. సృష్టిలో ఒక్కొక్కడికి ఒక్కొక్క సిద్ధి, కలెక్టివ్గా అన్నీ కలిపిన సిద్ధులు ఆవిడే. అందు గొప్ప సిద్ధులన్నీ ఆవిడ రూపములే. మనం ఎన్ని సిద్ధులు మాట్లాడతామో, మంచి విద్య చదివితే విద్యంతా బాగా వంటపడితే విద్యాసిద్ధి. మంత్రం చేస్తే లాభం లేదు. చిట్ట చివరి గుహ్యాది గుహ్య గోప్తృత్వం గృహాణాస్మత్ గుర్తించపు సిద్ధిర్భవతు మే దేవి అనాల్సిందే. అంటే అంత మంత్రం చేసి ఏమంటున్నావు, అమ్మా సిద్ధి చెయ్యమ్మా అని. అంటే మంత్రం చేసినంత మాత్రం లేదుట, ఆవిడకి ధార పోస్తేనే ఉంది. చూడండి ఇక్కడ చిట్ట చివరికి ధార పోస్తే ఏమంటున్నావు, సిద్ధిర్భవతు మే దేవి త్వత్ప్రసాదాన్మయి స్థిర.
అమ్మా నాకు ఈ మంత్రం సిద్ధించు గాక అంటే నువ్వు మాల తిప్పితే ఇవ్వదు, ఆవిడకి తిట్టు నీరు పోసేవి, అది చాలా ప్రధానం. సిద్ధి ఆవిడ చేతిలో ఉంది, అదొక్కటి తెలుసుకుంటే చాలు. కనుక మంత్రసిద్ధి, కార్యసిద్ధి, విద్యాసిద్ధి, ఏ సిద్ధి అయినా ఆవిడేనండి. కనుక మహాసిద్ధి. ఎన్ని సిద్ధులు చెప్తారు, మీ ఓపిక రాయండి, అన్నీ కలిపి ఆవిడ అని ఒక్క మాట అంటే అయిపోయింది. అణిమాసిద్ధి, మహిమాసిద్ధి, లఘిమాసిద్ధి, గరిమాసిద్ధి, ప్రాప్తి సిద్ధి, ఈశిత్వ సిద్ధి, వశిత్వ సిద్ధి, సర్వకామ సిద్ధి. అబ్బా చెప్తూ ఉన్నామా లేదా? అష్టసిద్ధుల్ని అమ్మవారి యొక్క ప్రథమాభరణంలోనే నమస్కారం చేసుకుంటున్నాం కదా మనం ఇక్కడ.